ఇంతవరకు మీరే చెప్పినారు.
కానీ ఇక్కడ ఇప్పుడు ఇవన్నీ డిస్టర్బెన్స్ ఉన్నాయి. మాకు ఇదంతా లెవెల్
ఇవన్నీ తీయండి బాబు. ఇవన్నీ తీయండి. ఇవన్నీ తీస్తే రోడ్ లెవెల్ చేసుకుని కావాలా? ఇప్పుడు ఈడ తీస్తే ఆడ పెడితే, ఆడ తీస్తే ఈడ పెడితే కాదు. మీరు లేపు. మీరు తీసుకపోకపోతే మున్సిపాలిటీ దాంట్లో వేసుకపోతారు. ఇప్పుడు ట్రాఫిక్ ఇప్పటికే 2 రోజుల నుంచి ట్రాఫిక్ ఇబ్బంది అయింది. 2 రోజుల నుంచి ఇంకా మీరు అడ్డం పెట్టి ఇంకా చేస్తే ఎట్లా? తీయండి. ఎందుకంటే మీకు 2-3 రోజులు ఆ టైము, ఒక అర్ధ గంటలో చేసుకునే పనికి 2 రోజుల నుంచి వాడుకుంటున్నారు. ఆ బండి ఎవరిది బాబు? ఆ బండి ఎవరు తమ్ముడు? ఇప్పుడు ఆ మట్టి తీసేటప్పుడు అది అంత అడ్డం కాదు. బండి ఎవరిది?
ఏ బండి.
ఈ బండి ఎవరిదా? ఏయ్, ఏయ్, బండి ఎవరిది? ఎవరిది బండి?
మున్సిపాలిటీ వాళ్ళు వెళ్ళిపోయిందా మళ్ళా?
ఏమి ఇది, దాంట్లో మున్సిపల్ ట్రాక్టర్ వేసుకుపోవాలని పెట్టినావా? క్లీన్ చేస్తున్నారు ఒక పక్క. ఆ? సహకరించు నాయనా, సహకరించు బాబు.
పక్కకు పెట్టుకోండి, అంత తీస్తారు మళ్ళీ. అదే పెట్టి తీసి ఉల్టా వేసి లాస్ అయితే బాగోదు కదా.
అంతా లెవెల్ చేసి.
ఎందుకంటే మీరేం తీస్తారు, వెళ్ళిపోతారు.
లేదు సార్, ఈరోజు ఎంక్రోచ్మెంట్ ఆపేసి ఓన్లీ లిఫ్టింగ్ పెట్టించినాం.
పెట్టారు, పెట్టారు. ఇదంతా ఒకటి మీరు చేసి ఇదంతా చేశారు కదా, లాస్ట్ దర్గా వరకు ఇట్లే చేయాలి. ఎవరిది నా షాప్ అదే వన్ టౌన్ అంటే లాస్ట్ దర్గా వరకు అబ్బా,
వన్ టౌన్ వరకు సార్ ఇది, వన్ టౌన్. దర్గా దాటి.
అదే అబ్బా, దర్గా అంటే వన్ టౌన్ కాదు, వన్ టౌన్ నుంచి ఆర్టీ వరకు పోతుంది. ఆ? ఎవరు నా షాపులున్నా పగలగొట్టండి, అడ్డం రాదు. ఆ? ఇదే ప్రతి ఒక్కరు కావాల్సిందే, టౌన్ డెవలప్మెంట్ చేయండి. ఆ? మీకు ఏమైనా సహాయం కావాలంటే మా బ్రదర్స్ ఉంటారు, ట్రాఫిక్ వాళ్ళు, పిలిపియండి. అంటే వాళ్ళు కూడా హరాస్మెంట్ చేయడం లేదు ఇక్కడ. వాళ్ళు తీయండి అని రిక్వెస్ట్ చేసుకుంటున్నారు.
అందరినీ రిక్వెస్ట్.
మీరు కూడా తీస్తామంటే తీయండి అప్ప. ఇప్పుడు కొడుతుంటారు, కొట్టేటప్పుడు మీరు తీసుకుంటారంటే తీసుకునే టైం ఇవ్వండి, గంట 2 గంటలు తీసుకుంటారు. ఎందుకంటే మనం పగలగొడితే మీకు వచ్చేది కాదు, లాస్ అయితే. నేను అదే చెప్తున్నాను కదా, నేను కూడా ఏది చెప్తున్నాను. మేమే తీసుకుంటామంటే టైం ఏంటి?
దినం ఇచ్చి.
టైం ఇచ్చినాను.
Right, right, thank you.
మీరే రిమూవ్ చేసుకోండి.
మీరు కోఆపరేషన్ వాళ్ళకి ఇవ్వండి, వ్యాపారస్తులకు, వ్యాపారస్తులు మీకు కూడా ఇవ్వని నేను మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను. ఇటు పోలీస్ డిపార్ట్మెంట్కి అయితేనేమి, ఇటు వ్యాపారస్తు మీ సచివాలయ సెక్రటరీకి అయితేనేమి. ఎందుకంటే ఇది అందరి కోసం, ఇది నా కోసం మీకోసం. మీరేమి ఈరోజు ఉంటారు, వెళ్ళిపోతారు. టౌన్ బాగుపడాలి. జీవితంలో ఎప్పుడైనా కానీ టౌన్ ఏ ఆదాయం చూస్తే బాగుంది. ఎందుకంటే ఫిలిం ఇది ఒక పక్కన మంత్రాలయము, ఉరుకుందరన్న ఇవన్నీ చూడండి మీరు. ఎమ్మిగనూరు.
అన్ని రోడ్లు బంగారు లెక్క ఉన్నాయి.
ఆదోని పబ్లిక్ వ్యాపారస్తులు సహకరిస్తే ఆదోని కూడా నందనవనం అవుతుంది.
మనకి ఇంత పెద్ద రోడ్డు పెట్టుకొని కాదు, ఇంత రోడ్డు పెట్టుకొని నేను ఏనాడు నేను 30 ఏళ్ళు, 20 ఏళ్ళు కదా, ఎప్పుడు ఇంత పెద్ద రోడ్డు ఉందన్న సంగతి తెలియదు.
అంతే, అందరూ సహకరించాలి. చిన్న చిన్న వాళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. మన కమిషనర్ చేస్తే అందరూ పబ్లిక్ వరకు వస్తుంది.
వాళ్ళ ఆటికి వీళ్ళు ఈటికి. ఆ? ఇప్పుడు అట్లా రోడ్డు Clean చేస్తాం.
రైట్ అమ్మా, thank you. అదొకటే చేపించడం. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేయండి, నేను వస్తాను. తర్వాత ఎవరైనా కిరికిరి చేస్తే నేను వస్తాను.
పెద్ద రెండు లారీలు పాస్ అవుతాయి, రెండు లారీలు పాస్ అవుతాయి.
పబ్లిక్ అండ్ వ్యాపారస్తులు మీకు సపోర్ట్.
అటు నుంచి లారీ వచ్చినా ఇక్కడ నుంచి లారీ పోయినా కూడా
లారీ కాదు, ఆటో.
అంటే ఒకప్పుడు సార్,
ఆటో, ఒక ఆటో వస్తే ఆ నుంచి
ఆటో పోతాం.
సార్, ఇక్కడ ఒకప్పుడు నేను విన్న విచారం ఏమంటే అప్పుడు బస్ స్టాండ్ ఇక్కడ ఉండేది సార్.
చూస్తే
కానీ పూర్వకాలం అక్కడ ఉండేదంట సార్.
ఏది
ఆడ ఉంటే బస్ స్టాండ్ బస్సులు పోయి వచ్చేటివి అనమాట
మన ప్రభాకర్ టాకీస్ నుంచి అట్లా బస్సు వచ్చి అక్కడ స్టాపింగ్ అయ్యి ఇట్లా వెళ్ళిపోయేవాడు.
బాబు, నేను పుట్టి 68 సంవత్సరాలు అయింది, ఎప్పుడు ఆ బస్ స్టాండ్ లేదు అక్కడ.
ఒకప్పుడు. నీకు సార్ తెలుసు.
అంటే అప్పుడు ఎప్పుడు ఉండిందంట సార్.
68 సంవత్సరాలు నాకు, 60 ఇయర్స్ అయింది నేను చూసేదానికి ఆదంలో.
అంటే అంతకంటే ముందు ఉంటుందన్నారు దీనికంటే ముందు సార్.
దీనికన్నా ముందు ఉండిందంట ఇంకా 60.
మద్రాస్ కేఫ్ అని అక్కడ ఒకటి ఉండిందంట సార్.
అది మద్రాస్ కేపు ఉండింది బాబు, అది తెలుసు.
అక్కడ
ఫేమస్ అది.
ఓల్డ్ హిస్టరీ ఉండి ఉంటుంది, మనకంటే ముందు నుంచి ఉంటుంది.
మంచి
100 ఇయర్స్ బ్యాక్ ఉంటుంది.
150 ఇయర్స్ మున్సిపాలిటీ కదా సార్.
ముని బాబు, బాగా చేయండి, మీకు అందరికి సన్మానం చేస్తాను నేనే. మీకు మా ట్రాఫిక్ వాళ్ళకంతా ఏం చేస్తా, పబ్లిక్ ఈడే చీరలు వేసి సన్మానం చేస్తా. పబ్లిక్ తరఫున, వ్యాపారస్తులతో, చిన్న చిన్న వ్యాపారస్తుల తరఫున మీరు బాగా చేసుకోండి. అందరికి మా కోఆపరేషన్, చిన్న వ్యాపారస్తుల తరఫు నుంచి కూడా నేను మీకు కోఆపరేషన్ చేస్తాను. Thank you. వస్తా.
ఏ ఎవరనింది? ఎవరని చెప్పు, ఎవరండి? ఏ ఇది పోయేదే మంచిది, పోయేదే మంచిది. మాకు కూడా కంప్లీట్ చేస్తాం అంతే. పోయేదే మంచిది, మాకు కూడా కంప్లీట్ చేస్తాం. మాకే పట్టి అవసరం వచ్చిన పోతు 10 మంది కోసం మాకు కూడా చాలా చెప్పులు పడుతుంది. ఎవడు రాలేదు.
कल नहीं था बल्लारी में था मैं. ट्रैफिक सीए बोले तो ट्रैफिक सीए के पास बात करे. బాబు, your secretary, సచివాలయం సెక్రటరీ ఎంతమంది?
నమస్తే అమ్మా. వీళ్ళకంతా నోటీసులు ఇచ్చినారా? నోటీస్ ఇచ్చినారా? ఇన్ఫార్మ్ చేశారా? ఎన్ని రోజులు అయింది? 10 డేస్ బ్యాక్ అయిందా? వాళ్ళకేమో కమిషనర్ గారు రంజాన్ ఉంది, టైం ఇచ్చినారని చెప్పినారు. నేను నిన్న లేను ఊర్లో. ఇది దాదాపు 1985 నుంచి జరుగుతుంది ఇది, ఈ కేసు. అప్పుడు ఆనాటి ఉన్నటువంటి ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఇక్కడ వచ్చిన తర్వాత 3 అవర్స్ జరిగింది దీని గురించి. ఈ ఇష్యూ వచ్చి 1985లో స్టార్ట్ అయింది ఇక్కడ ఈ ఫుట్పాత్లో. ఆ రోజు ఉన్నటువంటి కర్నూలు జిల్లా ఎస్పీ గారు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి ఆదోనికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు ఇక్కడ కూర్చుని 2 అవర్స్ జరిగింది. అయిన తర్వాత డ్రైనేజ్ పైన పెట్టుకోమని చెప్పి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. నేను ఒకటే ఇక్కడ చిన్న చిన్న వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఒకటి, ఈరోజు మన ఆదోని ఏదో ట్రాఫిక్ అనేది వర్స్ట్గా తయారైపోయింది. మనం ప్రతిరోజు ట్రాఫిక్ సమస్యలు చెప్పుకుంటున్నాము. సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది, కమిషనర్ గారికి చెప్పడం జరుగుతుంది. కానీ ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళైతేనేమి, ఇటు ట్రాఫిక్ వాళ్ళైతేనేమి, ఏదో ఇక పిఎన్ రోడ్డు ఎలాబరేట్ చేయాలా, చాలా గలీజ్ అయిపోయిందని చెప్పి చేయడం జరుగుతుంది. ఒక పక్క నేను మున్సిపల్ కమిషనర్ డిమాండ్ చేసేది ఒకటి, మీరు చేసే ఈ వైండింగ్ చాలా మంచిది, మేము సపోర్ట్ చేస్తాం. ఇంతవరకు ఫుట్పాత్లో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులంతా నేను సపోర్ట్ చేసిన 80 నుంచి ఈ రోజు వరకు. ఇప్పుడు కూడా చిన్న చిన్న వ్యాపారస్తులకు రెండు చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నా. మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. సపోర్ట్ చేసి వీలైనంత తొందరలో ఈ షాపింగ్ కాంప్లెక్స్ కంప్లీట్ చేసి చాలా మంది చిన్న చిన్న వాళ్ళు ఇక్కడ ఫుట్పాత్లో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు 5 లక్షలు, 10 లక్షలు కట్టి అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టడం జరిగింది. దాదాపు 1 ఇయర్ టైం తీసుకున్నారు ఆ రోజు రాఘవేంద్ర రెడ్డి కమిషనర్. నేను చెప్పిన మీరు ఉంటారు, వెళ్ళిపోతారు, కానీ రేపు పొద్దున ఇంకో కమిషనర్ వచ్చింది, గవర్నమెంట్ చేంజ్ అయితే ఇది చాలా కష్టమవుతుందని చెప్పి. ఇప్పుడే 3 ఇయర్స్ అయిపోయింది, వైఎస్ఆర్ గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ స్టాప్ చేశారు దాన్ని. ఇప్పుడు కట్టిన చిన్న చిన్న వాళ్ళు కట్టినటువంటి వాళ్ళు ఎక్కడ పోవాలి షాపింగ్ కాంప్లెక్స్? నేను కమిషనర్ గారు మూడు సార్లు డిమాండ్ చేసినాను. ఇది గవర్నమెంట్ డబ్బులు కాదు, ప్రైవేట్ చిన్న చిన్న వాళ్ళు ఫుట్పాత్లో ఉన్నటువంటి వాళ్ళు 5 లక్షలు, 10 లక్షలు ఇంట్రెస్ట్ తీసుకొచ్చి కట్టినారు అక్కడ. వాళ్ళు ఎక్కడ పోవాలా? ఉర్లేసుకుని సావాలా? మీరు ఎంత తొందరగా అయితే అంత తొందరగా షాపింగ్ కాంప్లెక్స్ కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళే మనస్ఫూర్తిగా అక్కడ వెళ్ళిపోతారు. మేము కూడా నిలబడి మున్సిపాలిటీ వాళ్ళకి సహకరిస్తాము, ట్రాఫిక్ వాళ్ళకి సహకరిస్తాము. ఇటు ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళు కూడా ఎందుకంటే వాళ్ళు ఇంతవరకు సహకరించినాము, చేసుకుని తింటున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళకి రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తాం ఫుట్పాత్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యాపారస్తునికి. ఏమంటే ఈ రోజు మన ఆదోని చూస్తాం, దాదాపు నేను 60 సంవత్సరాలు పుట్టి ఎంత ఒకే రోడ్డు ఉండేది, మెయిన్ రోడ్డు మనకు ఒకటే. అయిన తర్వాత పిఎన్ రోడ్డు, ఎంఎం రోడ్డు, ఈ రెండు రోడ్లు కూడా ఒక ఆటో వస్తే, ఒక వెహికల్ వస్తే దాదాపు 2 గంటల వరకు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. మనమే బాధపడతాం.
ఆలోచన చేయాలా మనం కూడా. సచివాలయ సెక్రటరీకి అయితేనేమి, మున్సిపల్ కమిషనర్ అయితేనేమి, ట్రాఫిక్ వాళ్ళకు కూడా మనమంతా కోఆపరేషన్ చేస్తాము. ఆదోని అభివృద్ధి చేసేదానికి, ఆదోని ఎలబరేట్ చేసేదానికి మేము కోఆపరేట్ చేస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. అలాగే కమిషనర్ గారు, మీరు ఆదోని శాసనసభ్యులు పార్థసారథి గారు కూడా నేను ఒకటి డిమాండ్ చేస్తున్నా, మాస్టర్ ప్లాన్ తీసుకురండి, అన్ని కొట్టేయండి, కర్ణాటకలో కొట్టినట్లు మనం కూడా ఒప్పుకుంటాం. ఎందుకంటే 4 రోజులు ప్రతి ఒక్కరు తిట్టుకుంటారు మమ్మల్ని, అయిన తర్వాత జీవితాంతం నేను జ్ఞాపకం చేసుకుంటారు. కర్ణాటకలో చూడండి, ఎంతో మంది మన వాళ్ళ రిలేషన్స్ ఎమ్మెల్యేలు ఉన్నారు, రాత్రి రాత్రి వెళ్ళిపోతారు అండర్ గ్రౌండ్ లో. వచ్చిన తర్వాత 15 రోజులు అయిన తర్వాత వాళ్ళే జనాలు తిట్టుకుంటారు, అయిన తర్వాత మంచిదే చేశారంటారు. ఈ రోజు కూడా నేను ఒకటే చెప్తున్నా, మనమే తిడతాము. ఒక 50 సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను చెప్తున్నా, ఆదోని అభివృద్ధి లేదని చెప్పి. ఏ ఎమ్మెల్యే వచ్చినా చేయడం లేదు, ఎవరు వచ్చినా చేయడం లేదు. ఈ రోజు ఏదో కొద్దిగా ఒక 100% ఒక 20-30% చేస్తున్నారు. ఇప్పటికి ప్రతి ఒక్క చిన్నవాళ్ళైతేనేమి, పెద్దవాళ్ళైతేనేమి, ఊర్లో ఉన్నట్టు చిన్న చిన్న వ్యాపారస్తులు కోఆపరేషన్ చేస్తాము, ఆదోని అభివృద్ధి చేసేదానికి కృషి చేస్తామని చెప్పి వాళ్ళ తరఫున నేను మీడియా ద్వారా ప్రజలు కోరుకుంటున్నాను. ప్లీజ్ మేడం, ఒకటి ఏమో నేను ఏమంటే ఒక వారం ముందు ఒక నోటీసు ఏమో చెప్పింటే బాగుండే, ఎందుకంటే సడన్ తీస్తే వాళ్ళు లాస్ అయిపోతారు కదమ్మా. ఎందుకంటే <clears throat> Ramzan పండుగ ఉంది కదా, వాళ్ళు హైదరాబాద్ నుంచి బెంగళూరు నుంచి తెప్పించుకుంటారు, లాస్ అవుతుంది. వాళ్ళకి లాస్ అయితే మనకు లాస్ అయినట్లు. ఇన్ఫర్మేషన్ నేను ఒకటే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన విధంగా అడుగుతున్నా. మేము ఏ రోజు ట్రాఫిక్ గురించి కానీ ఇంకొక దానికి అడ్డం రాను, వాళ్ళకు నచ్చ చెప్తా. ఆదోనిలో ఉన్నటువంటి ట్రాఫిక్ అంతా కంట్రోల్ చేయడానికి అందరూ పోషణ కావాలి, అఫీషియల్స్ కానీ ఇటు. ఇంకొకటి, ఇది కూడా ఎందుకు ఇంత యాక్షన్ తీసుకుంటారంటే, మన రీసెంట్లో 10-20 రోజుల కింద దేవి నర్సింగ్ హోమ్ దగ్గర చిన్న 10 సంవత్సరాలు ఆ పిల్లోని చూస్తే వాళ్ళ ఇంటికి పోయినా నేను మాట్లాడించేదానికి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారంటే ఆ పిల్లోని చూస్తే హీరో ఉన్నట్లున్నాడు, భవిష్యత్తులో వాడు ఏమయ్యేవాడో తెలియదు. అలాంటిది ఇంతవరకు ఆ పిల్లోని జ్ఞాపకం చేసి కళ్ళు నీళ్ళు వస్తాయి. ఈ రోజు మా ఇంటి పిల్లలు అయితేనేమి, ఇక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు, అక్కడ పిల్లలు సాయంత్రం పూట వచ్చి ఇక్కడ నిలబడితే ఏదైనా యాక్సిడెంట్ అయితే వాళ్ళు కూడా బాధ కదా. వాళ్ళ తరపున ప్రతి ఒక్కరి తరపున ఆదోని ఎవరైనా ఉంది, ఏ రాజకీయ అండదండాలు సపోర్ట్ చేసినా వాళ్ళు సపోర్ట్ చేయొద్దండి, మీ పని మీరు చేయండి. ఇటు అక్కడ వ్యాపారస్తులు నేను కోరుకుంటా, చిన్న చిన్న వాళ్ళు కాలు పట్టుకుని వచ్చుడా ఆదోని బాగవుతుంది, రేపు పొద్దున్న మీరు ఏదైనా కమిషనర్ దగ్గర సబ్ కలెక్టర్ దగ్గర మాట్లాడుకుని మీకు ఏదైనా అరేంజ్ చేస్తామని చెప్పి వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. Thank you. అది కాక చూడండి, మనమే ఈ ఆదోనిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద షాపుల వాళ్ళు కూడా వాళ్ళు కోఆపరేషన్ చేయండి. చేస్తే వాళ్ళకు ఒక పని చేయండి, వాళ్ళు ప్రొక్లైన్ పెట్టి కొట్టేది కింద మీరే తీసుకుంటామంటే ఒకరోజు టైం ఏంటి వాళ్ళకు, వాళ్ళే తీసుకుంటారు. ఎవరైనా తీసేయలేదు అది ఇది అంటే కొట్టండి. ఎవరైనా నా షాప్ ఉన్నా నేను తీసేయలేదు, నేను రాజకీయంలో అంటే కూడా ఏం పర్వాలేదు, ఒకరోజు టైం ఇవ్వండి, మేము తీసుకుంటాము, మాకు లాస్ అవుతుందంటే వాళ్ళు తీసుకోండి. వాళ్ళకి మీరు టైం ఇవ్వండి. టైం అంటే నేను అట్లా టైం కాదు, తీసుకుంటామంటే ఓన్గా తీసుకుంటామంటే వాళ్ళకి టైం ఇవ్వండి, కొట్టేయండి అంతే. ఏమ్మా, thank you very much. సచివాలయ సెక్రటరీకి అందరికీ, మున్సిపల్ కమిషనర్ గారికి, ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ మన సిఎస్ గంటా సుబ్బారావు గారికి అయితేనేమి, ట్రాఫిక్ స్టాఫ్ లో ఏఎస్ఐలు కానీ వీళ్ళు కానీ మున్సిపాలిటీ పుట్లైన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి ఆదోని పట్టణ ప్రజల తరఫున, చిన్న చిన్న వ్యాపారుల తరఫున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నా. వాళ్ళు కోఆపరేషన్ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు షాప్స్ తొలగించినారు కదా, మరి ఇది యథావిధిగా కొనసాగించమంటారా
ఒకటే నేను చెప్తున్నా, ఇంతకు ముందే చెప్పిన, దాదాపు 80 నుంచి దీన్ని వాళ్ళకు సపోర్ట్ చేసింది నేనే, ఎవరు రాలేదు. సపోర్ట్ చేసిన ఆ రోజు పెద్ద గలాట్ చేసిన తర్వాత కర్నూలు నుంచి 85, 86లో డిఎస్పీ, ఎస్పీ గారు, కలెక్టర్ గారు వచ్చి ఒక అంటే ఫుట్పాత్ పైన చిన్న చిన్న పెట్టుకోండి. ఈ రోజు ఏమైపోయిందంటే రోడ్డు కంజెస్టెడ్ అయిపోతుంది. ఒక పక్క వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు. వన్ టౌన్ సిఐ గారు శ్రీరాములు కూడా ఒక రోజు ఆ మార్నింగ్ అసలు 6 గంటలకు పోతే ఆయనకు వెయ్యి అర్ధ గంట సేపు పోయి జీప్ పోయేదానికి వెళ్ళలేదట. అప్పుడు ఆయన ఏం చేశాను, తీసేయమంటే నేను పోయి రిక్వెస్ట్ చేసుకున్నా. ఆయన ఒకటే చెప్పినా, అన్న కంప్లీట్ ఒక లైన్ లో పెట్టి అంటే నేనే వచ్చి ఆడి నుంచి లాస్ట్ వరకు కంప్లీట్ ఒక లైన్ పెట్టించిపోయినా. ఈరోజు టౌన్ వైండింగ్ చేస్తున్నారు, అందరూ కోఆపరేషన్ చేయండి. మీకు కూడా ఈరోజు కమిషనర్ దగ్గర కానీ సబ్ కలెక్టర్ దగ్గర కానీ మాట్లాడతా. ఇప్పుడు పోయి వాళ్ళకి ఏదో రన్ చేయండి అని చెప్తా. నేను వాళ్ళకు రిక్వెస్ట్ చేసుకుంటాను చిన్న చిన్న వ్యాపారస్తులు, ఎందుకంటే మనం ఇట్లే సపోర్ట్ చేసుకుని పోతే ఆదోని ఇంకా.
కమిషనర్ సార్ అందరు
అది కూడా కమిషనర్ గారు వాళ్ళు చెప్పారని చెప్తారు, నాకేం తెలియదు. అది వాళ్ళ స్టాఫ్ ఉంది, సచివాలయం సెక్రటరీ వాళ్ళు ఉన్నారు. నేను ఇప్పుడు ఒక అర్ధ గంట ఇది అయిన తర్వాత పోయి మాట్లాడతా కమిషనర్ గారికి. ఆయన ఏం చెప్తారు విని వాళ్ళకి వచ్చి చెప్తాను. ఏమమ్మా, thank you. నా పేరు దేవిశెట్టి ప్రకాష్, ఎక్స్ ఏపీఎంసీ అని ఆదోని.
నిన్న కౌన్సిలర్ సార్ రంజాన్ వరకు టైం తీసుకొని వచ్చి మరి పట్టించుకొని పెట్టుకొని పెట్టుకునే కదా, ఇప్పుడు వెళ్ళిపోతే ఎక్కడ వెళ్ళిపోవాలి?
అమ్మా. అమ్మా, నేను అమ్మా తల్లి, నేను ఇంగ్లీష్లో హిందీలో మాట్లాడలేదు, తెలుగులో మాట్లాడినాను.
అది మాట.
అది కూడా చెప్పినాను.
మరి అంతవరకు అన్నది
ఇప్పుడు నేను చెప్పేదినమ్మా, ఇప్పుడు ఇది అయిపోయింది కదా, కమిషనర్ దగ్గర పోతా. కమిషనర్ ఏం చెప్తాడు విని వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు స్టాఫ్ కమిషనర్ కింద పనిచేసేవాళ్ళు. ఏమ్మా, ఇప్పుడు మీకు కూడా నేను చెప్తున్నా, నేనే నిలబెడుతున్నా, బీదోళ్ళ కోసం నా ప్రాణం ఇస్తా.
అదే కదా, ఏంటి
ఎవరు ప్రొక్లైన్ కాదు, ఏం నా పైన తొక్కిచ్చి వాళ్ళకి ఏమని చెప్తా, వద్దనే లేదు.
కదా అయ్యో అదే కదా.
కానీ మనం కూడా కొన్ని సపోర్ట్ చేయాలి చిన్నవాళ్ళు కూడా.
నిన్న సార్ దగ్గరికి పోయింటాం కదా, అదే మాట
వద్దనే లేదా, నేను బళ్ళారిలో మీకు ఫోన్ చేసాం, బళ్ళారిలో పెళ్లిలో మళ్ళీ సాయంత్రం వస్తే
ఎట్లా చూడాలా మరి, ఎక్కడ పోవాలా? ఒక నెల టైం ఇవ్వండి మాకు.
తల్లి కాదు కాదు, మాట్లాడు. కమిషనర్ ఏం చెప్తాడు ఇది నేను చెప్తాను.
నెల అంటే యాడ పోతావు? మనం అప్పుల్లో ఉన్నాం. నెల అంటే నువ్వు నెల తర్వాత
అట్లా కాదు,
ఏ బాబు, ఏ బాసు, ఏ బాసు,
అప్పుల్లో ఉన్నాం, అప్పుల పాలైపోయినాం.
అట్లా నువ్వు నెల తర్వాత పోతావా నువ్వు?
ఆ మాట కాదు చెప్పింది. పోయేదాకా ఈడే ఉంటాము,
ఏడపోవాలా నెల తర్వాత?
మళ్ళా అది వాళ్ళు
ఎక్కడికి పోతాము?
నేను
మాట్లాడతారు,
ఏడపోవాలా నెల తర్వాత? అప్పుల
మాట్లాడుతున్నా కదా
వాళ్ళు
పాలైనా మనం
ఇప్పుడు.
మాట్లాడతారు పోయి.
ఏడపోవాలా?
మీ కాదమ్మా
నుండి వేద్దామా? ఏడపోము. లేకుంటే
బాసు, మేమే కొట్లాడుతుంది.
వాడు ఎట్లా అడుగుతాడు?
చచ్చిపోతాం మేము.
వాడు ఒక మాట చెప్తాడు.
మీది వింటారు వీళ్ళు,
అప్పుల పాలైనా మనం
బాసు,
తర్వాత వాళ్ళది వింటారు ఆడిపోయి.
ఏడపోము, ఈడే ఉంటాము సత్యంత వరకు.
ఏ బాసు,
మరి ఈడే ఉండేకే అడిగిండేది
మనం ఏడపోము, నెల కూడా లేవు, సంవత్సరం కూడా లేవు.
తల్లి, ఏ
సాతానా నెల టైం తీసుకొచ్చింది కదా, ఆ మేత నుంచి ఆ
రూపాయలు ఉండి ఈడే చచ్చిపోతాం కానీ
నెలాది
మాట చెప్పింది.
ఏ ఏ
ఎవరు మాట్లాడారు, నెలాది ఫ్రీ పెట్టుకో, ఎవరు పర్మనెంట్ పెట్టడానికి ఫ్రీగా పెట్టడానికి చూస్తున్నాం.
ట్రాఫిక్ చెప్పిన మాట చెప్పింది నన్ను. ఏం నన్ను అంటారు మీరు?
एक एक बात बोला बोला सुना, बात कर रहा तुम्हारा वास्ते बात कर కాదు.
అది పదండి. అట్లా కాదు సారు, నెల చెప్పింది కానింది. ఏం నన్ను అంటారు?
నేను చెప్పేది మీరు అరుచుకొని కూర్చుంటే కదా, నేనే నిలబెట్టి తీపిస్తా, ఊరుకుంటారు లేదా?
అదే కదా,
ఊరుకోండమ్మా,
మీకు కూడా क्या जी, तुमना भी कमिश्नर को बात कर को, वो राजेश के सामने नहीं तो इधर जल्दी करो बोल को बोल। क्या जी? लड़ो ना, तुम्हें काय करते? మీరు, రైట్, అందరూ కోఆపరేషన్ చేయండి. జీ, కైకు లడితే జీ.
అందరు సహకరిస్తున్నప్పుడు సహకరించాలి అందరు.
అందరూ తీసి మనం వీళ్ళొక్కడే పెట్టుకుంటే ఎట్లయితుంది చెప్పండి?
ఏ, ఎవరనింది? ఎవరనింది చెప్పు. ఎవరని? ఏ, ఇది పోయేదే మంచిది, పోయేదే మంచిది. మాకు కూడా కంప్లీట్ చేస్తాం అంతే. పోయేదే మంచిది, మాకు కూడా కంప్లీట్ చేస్తాం. మాకేం పత్తి అవసరం వచ్చింది పొద్దు. 10 మంది కోసం మాకు కూడా చాలా తిప్పలు పడుతుంది. ఎవడు రాలేదు.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటా ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని TVS showroom opposite గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, Herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.